సార్ నినాదాలు ఇవ్వండి.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, గోవన్న నాయకత్వం, గణేశన్ నాయకత్వం, కార్ గుర్తుకే, కార్ గుర్తుకే, గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మన ఓటు, కారు గుర్తునే గెలిపిద్దాం, కారు గుర్తునే గెలిపిద్దాం.
పార్టీ అధ్యక్షుడిని. సుమారుగానంటే నేను 2003 నుంచి ఉద్యమకాలం నుంచి టీఆర్ఎస్ పార్టీలో ఉన్నాను. టీఆర్ఎస్ పార్టీలో ఎన్నో కార్యక్రమంలో పాల్గొన్నాను. ఎందుకంటే మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో కాంగ్రెస్ వాళ్ళు వచ్చారు. వాళ్ళు ఎన్ని హామీలు ఇచ్చారు, అన్ని హామీల లోపల ఒక బస్సు, ఫ్రీ బస్సు అని చెప్పి అమ్మలకు చాలా కష్టమైపోతున్న మహిళలకు, పైసలు పెట్టి పోయే వాళ్ళకు సీట్లు దొరుకుతలేవు మగవాళ్ళకు. మళ్ళీ ఇంకోటి లేడీస్ జాబులు చేసే వాళ్ళకు కూడా, వాళ్ళు కూడా ఫ్రీ బస్సులే వంతు మాత్రం న్యాయం కాదు అది. కానీ ఒకటి ఆర్టీసీ బస్సుతో మాత్రం చాలామంది కష్టపడుతున్నారు. ఒకటి అది ఒకటే చేసిండ్రు, ఇంకా మిగతా పథకాలు ఏమి చేయలేదు. మళ్ళీ ఇంకోటి మహిళలకు 2500 రూపాయలు ఇస్తానన్నారు, అది లేదు. 4000 రూపాయలు పెన్షన్ ఇస్తాను, అది లేదు. దయచేసి ఇప్పుడన్నా కానీ ప్రజల్లో మార్పు రావాలని బీఆర్ఎస్ పార్టీకి కార్ గుర్తుకి ఓటు వేయాలని కోరుచున్నాము.
అంటే మీ బీఆర్ఎస్ పార్టీ ఏమేమో పథకాలు ఇచ్చింది?
మా బీఆర్ఎస్ పార్టీ ఆసరా పెన్షన్లు ఇచ్చారు, రైతు బంధు ఇచ్చారు, కొన్ని బీసీ లోన్లు ఇచ్చారు, ఎస్సీ లోన్లు ఇచ్చారు. ఇంకా మన ఇవి సీఎంస్ దవాఖాన్ల స్కీమ్స్ ఇచ్చారు. మళ్ళీ ఇంకొకటి ఎందుకంటే రూరల్లో కూడా ఇప్పుడు కూడా గెలిచేదే కానీ భూపతి రెడ్డి గారు కూడా ఇంతకుముందులో టీఆర్ఎస్లో ఉండని ఆయన చాలా బాధలో ఉన్నా అని చెప్పి ఆ ఇల్లు అమ్ముకున్నా, అది అమ్ముకున్నా, ఇది అమ్ముకున్నా అని చెప్పి కాంగ్రెస్ పార్టీ అక్కడ డిచ్పల్లిలో గెలిచారు.
అరవింద్ గురించి ఏం చెప్తారు సార్?
అంటే అరవింద్ గురు అంటే ఆయన పసుపు బోర్డు తీసుకొస్తా అని చెప్పి పసుపు బోర్డు తీసుకురాలేదు. ఇక్కడ అందుబాటులో ఎంపీ గారు కూడా అందుబాటులో కూడా అరవింద్ గారు ఇక్కడ ఎవ్వరికి సహకరించలేదు. ఏ కార్యకర్త పోయినా కానీ కూడా ఎక్కువ మటుకు మందికి కలవలేదు.
జీవన్ రెడ్డి గురించి?
నిజామాబాద్కి ఏ సేవలు చేయలేడు ఆయన. నిజామాబాద్కి చేసి.
జీవన్ రెడ్డి పట్టుభద్రుల ఎమ్మెల్సీగా ఉన్నానని కూడా ఇక్కడ పరిచయాలు లేవు నిజామాబాద్లో. ఆయన జగిత్యాలలో ఉంటాడు కాబట్టి ఎవరి కార్యకర్తలకు పరిచయాలు లేరు.
ఇప్పుడు గోవన్న గురించి ఒక రెండు మాటలు.
గవర్నర్ గురించి నేను చెప్తున్నా కదా, ఆయన చాలా హార్డ్ వర్కరు. ఆయన నిజామాబాద్లో మన వినాయక్ నగర్లో ఉంటాడు. ఏ పని అయినా కష్టపడి ఏ కార్యకర్త పోయినా కానీ కూర్చుండబెట్టి మాట్లాడటం, ఒక మర్యాద, కార్యకర్తలకు మర్యాద ఇవ్వటము, ఆయన అందరినీ కలుపుకొని పోతాడు. ఇప్పుడు ఆయన నిజామాబాద్ అర్బన్లో ఉంటారు, రూరల్లో కూడా ఎన్నో పనులు చేశాడు. దయచేసి మాత్రం అందరూ మాత్రం కార్యకర్తలు కానీ, నిజామాబాద్ జిల్లా ప్రజలు కానీ, జగిత్యాల జిల్లా ప్రజలు కానీ కారు గుర్తుకు ఓటేయాలని చెప్పి మేము బీఆర్ఎస్ తరఫున కోరుతున్నాము. దయచేసి కారు గుర్తును గెలిపియండి. అప్పుడు కళ్యాణ లక్ష్మి పథకాలు ఇచ్చారు, మా మహిళా డెలివరీలు అయితే కిట్టులు ఇచ్చారు, మన బిడి ఠేకాదారులకు పెన్షన్లు ఇచ్చారు. ఇప్పుడైతే మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నుంచి ఏమి జరుగుతున్నదో ఏమి జరగలేదో ప్రజలందరూ తెలుసుకోవాలి. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఎలా జరిగింది, కాంగ్రెస్ పార్టీ మనకు వచ్చే 5 నెలల నుంచి ఎలా జరుగుతుంది, ప్రజలే ఆలోచించాలి.